మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కౌంటింగ్కు సంబంధించి ఒక్క రోజు ముందు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. పిన్నెల్లిని కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళొద్దంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే మాచర్ల, పల్నాడు జిల్లా అంతా కూడా మొత్తం ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక రకంగా రణరంగాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి మీకు తెలిసిందే. టెన్షన్ వాతావరణం ప్రస్తుతం అక్కడ నడుస్తుంది. ఓవైపు ఎలక్షన్ కమిషన్తో పాటుగా డీజీపీ, పోలీసులు, అదేవిధంగా భారీ స్థాయిలో ఉన్నటువంటి పోలీసులు అంతా కూడా అక్కడ మోహరించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతం పిన్నెల్లికి ఇచ్చినటువంటి తీర్పు పట్ల వైసీపీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇప్పటికే pinnelli ramakrishna reddy ముఖ్యంగా పోలింగ్ జరుగుతున్నటువంటి టైంలో డైరెక్ట్గా పోలింగ్ సెంటర్లోకి వెళ్ళి ఆయన అటువంటి వీడియో ఇప్పటికే హల్చల్ చేసింది. ఇది ఒక రాజకీయ దుమారాన్నే రేపిందని చెప్పాలి. సో ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత వెంటనే ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది. ఆ తర్వాత పోలీస్ అధికారులకు వెంటనే అరెస్టు చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో పోలీసులు కూడా pinnelli ramakrishna reddy మీద ఇప్పటికే పలు కేసులను కూడా నమోదు చేశారు. అయితే ఆయన అరెస్టు అవుతారంటూ కూడా అప్పట్లో ఒక పెద్ద హైడ్రామా నడిచింది. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి మాచర్ల నుంచి నేరుగా హైదరాబాద్కు రావడం, ఆ తర్వాత తమిళనాడుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తర్వాత నేరుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టును ఆశ్రయించి తనకు ముందస్తు బెయిల్ కావాలనేటువంటి కోరడంతో, కోర్టును కోరడంతో కోర్టు అందుకు సమ్మతిస్తూ ముందస్తు బెయిల్నిచ్చింది. ఈ నెల 6వ తారీఖు వరకు కూడా అరెస్టు చేయొద్దంటూ కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాలు చేస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడంతో pinnelli ramakrishna reddy కౌంటింగ్ కేంద్రంలోకి వస్తే అక్కడ ఖచ్చితంగా ఘర్షణ జరుగుతుంది, మళ్ళీ తిరిగి అక్కడ గొడవలు చెలరేగుతాయనేటువంటి ఉద్దేశాన్ని ఆయన అక్కడ చెప్పడం జరిగింది. సో ఎవరైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళకూడదు అంటూ కూడా సుప్రీంకోర్టు కొద్దిసేపటి కిందట ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో వైసీపీ ఎలా రియాక్ట్ అవుతుంది? ఇది పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కౌంటింగ్కి ఒక రోజు ముందు బిగ్ షాక్ అనేది చెప్పాలి. సో వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఈ తీర్పుపై ఎలా రియాక్ట్ అవుతుందో చూడాల్సినటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.